జీ కొండూరు పిహెచ్సి స్వీపర్ డ్యూటీలో మిస్సింగ్. స్వీపర్గా చిరంజీవి విధులలో 28 సంవత్సరాల పిహెచ్సికి సేవలు. యూడీసీ మాటలతోనే మనస్తాపం, కుటుంబ సభ్యుల ఆరోపణ. ఉదయం 7 గంటలకే హాస్పిటల్ నుండి స్వీపర్ మందా చిరంజీవి మిస్సింగ్. హాస్పిటల్ ముందు కుటుంబ సభ్యులు టెంట్ వేసి ఆందోళనకి ప్రయత్నం. జీ కొండూరు పిఎస్లో స్వీపర్ చిరంజీవి మిస్సింగ్ కంప్లైంట్ నమోదు. తనకేమీ తెలియదంటున్న యూడీసీ శ్రీనివాసరావు. తమకు న్యాయం చేయాలంటూ కుటుంబ సభ్యులు ఆందోళన. వివరాలు తెలుసుకుంటున్న ఎంఆర్ఓ, ఇన్వెస్టిగేషన్లో జీ కొండూరు ఎస్హెచ్ఓ.
రప్పించాలి. ఇక్కడ ఏం జరిగిందో తెలియాలి. నువ్వు ఇస్తావా? నా తల్లి లేని లోటు నువ్వు తీరుస్తావా?
వీకాఫ్లు ఉండవు, ఆదివారాలు ఉండవు, పండగలు ఉండవు, పబ్బాలు ఉండవు. ప్రతిరోజు రావాల్సిందే, పని చేయాల్సిందే. కానీ జీతం వస్తుందా అంటే 27 నెలలు నా జీతం. నా గురించి ఎత్తొద్దు, నేను నా వల్ల కాదు, నా గురించి ఎవరు ఎత్తొద్దు, నాకు అన్యాయం జరిగింది, నేను చచ్చినా బతికినా వేస్ట్. నాకు చేయలే, కొడుకుగా నేను గుర్తు రాలేదా, కొడుకుగా గుర్తు రాలేదా?
ఆమె వచ్చి పందాలు కొడితే నోరు మూసుకుని కూర్చో ఉందన్న.